Hi friends, మనలో కొంతమందికి పుట్టుమచ్చల ద్వారా అందం రెట్టింపవుతుంది. అలా అందమైన పుట్టుమచ్చలు చూసినప్పుడు మనకు కూడా ఆ ప్లేస్లో పుట్టుమచ్చలుంటే బావుండు అనిపిస్తుంది. ఇంతవరకు బానే ఉంటుంది, కానీ మనకు తెలియకుండానే కొన్ని మచ్చలు, కొన్ని చిన్న చిన్న కాయలు ముఖం మీద వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇవి ముఖం మీద ఎందుకొచ్చాయి, ఇంకో చోట వస్తే బావుండు కదా అని కూడా అనుకుంటాం. అయితే ఈ చిన్న చిన్న కాయలు ఎదుగుతూ ఉండడం వల్ల కొంతమంది డిప్రెషన్ కూడా గురవుతుంటారు. నలుగురిలోకి తిరగడానికి ఇబ్బంది పడతారు. అవే పులిపిర్లు. మన ప్రమేయం లేకుండా పుట్టుమచ్చలు ఎలా వస్తాయో ఈ పులిపిర్లు కూడా అలాగే వచ్చి మన అందాన్ని చెడగొట్టడం మాత్రమే కాకుండా మన కాన్ఫిడెన్స్ని కూడా దెబ్బతీస్తాయి. ఈ మధ్య చాలా రకాల వైద్యాలు లేదా బ్యూటీ పార్లర్లలో వీటికి సంబంధించిన కొన్ని రకాల చికిత్సలు ఉండడం వల్ల పులిపిర్లు తక్కువగా ఉంటే చాలా మంది తీయించేసుకుంటున్నారు. మరికొంతమందికి చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి అటువంటి వాళ్ళు ఏం చేయాలి? సహజ సిద్ధంగా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో తగ్గించుకోవడమే మేలు. ఇక్కడ చిన్న సీక్రెట్ ఏంటంటే పులిపిర్లను సరైన పద్ధతిలో రిమూవ్ చేయకపోతే మళ్లీ మళ్లీ వస్తూనే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అద్భుతమైన ఇంగ్రీడియంట్స్తో పులిపిర్లు ఇక ఎప్పటికీ రాకుండా శాశ్వతంగా పోయే విధంగా మంచి రెమెడీస్ మీకు పరిచయం చేయబోతున్నాను. ఒకే వీడియోలో రెండు రెమెడీస్ మీకు చెప్పబోతున్నాను. మీకు ఏది ఈజీగా అనిపిస్తే దాన్ని తయారు చేసుకుని అప్లై చేయండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉండవు. అద్భుతంగా క్లీన్గా మీరు ఆశ్చర్యపోయే రీతిలో పులిపిర్లు రాలిపోతాయి. కాబట్టి వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది. అలాగే ఓ చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ ఈ వీడియోని ఇంకా అనేక మందికి చేరవేస్తుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళదాం. పులిపిర్లు ఎందుకు వస్తాయో తెలుసా? చర్మ ఇన్ఫెక్షన్ వల్ల, అలాగే వైరస్ వల్ల. ఈ వైరస్ పేరు హ్యూమన్ పాపిలోమా. ఇది చర్మం మీద దెబ్బలు లేదా మొటిమలు వచ్చినప్పుడు ఆ సందుల్లోకి చర్మంలోకి ప్రవేశిస్తుంది. అక్కడ వైరస్ తిష్టవేసి కూర్చుని అదనపు కణాలు ఒకే చోట పెరిగేలా చేస్తుంది. ఆ కణాలన్నీ చర్మం వెలుపలకు పెరిగి గట్టిపడిపోతాయి. అవే పులిపిర్లుగా మారిపోతాయి. వీటిని వాట్స్ అని పిలుస్తారు. చాలా మంది ముఖం మీద పులిపిర్లు ఉంటే చేతితో గిల్లడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాటిని ఎలాగైనా తొలగించుకోవాలని శతవిధాలా ప్రయత్నిస్తారు. ఇలా పులిపిర్ల సమస్యతో బాధపడే వాళ్ళు డెర్మటాలజిస్ట్ని సంప్రదించి రేడియో ఫ్రీక్వెన్సీతో వాటిని తొలగించుకోవచ్చు. పులిపిర్లు అందరికీ ఒకేలా ఉండవు. కొంతమందికి బల్లపరుపుగా ఉంటే కొంతమందికి మొటిమల్లా కాయల్లాగా ఉంటాయి. అలాగే రంగులో కూడా తేడాలుంటాయి. కొంతమందికి బాగా నలుపు రంగుంటే మరికొంతమందికైతే తేనె రంగులో ఉంటాయి. చాలా తక్కువ మందికి తెలిసిన విషయం ఏంటంటే పులిపిర్లు అంటువ్యాధి, ఒకరి నుంచి ఇంకొకరికి సోకుతాయి. పులిపిర్లు ఉన్నవారు వేటిని ముట్టుకుని ఏదైనా వస్తువును తాకినా ఆ వస్తువును తాకిన వారికి పులిపిర్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పులిపిర్లు ఉన్నవారితో సామాజిక దూరం పాటించాలి. వైరస్ పొరపాటున గొంతులోకి చేరిందంటే గొంతులో కూడా పులిపిర్లు వచ్చేస్తాయి. అందుకే చికిత్స చేస్తున్నప్పుడు ముక్కు ద్వారా వైరస్ చేరకుండా చూసుకుంటారు. మళ్లీ వైరస్ పెరగకుండా వాటితో పోరాడేందుకు కొన్ని రకాల మందులిస్తారు. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. చర్మం పొడి బారకుండా చూసుకోవాలి. పొడి చర్మం కలవారికే పులిపిర్లొచ్చే అవకాశం ఎక్కువ. ఫ్రెండ్స్, చూసారా పులిపిర్లు రావడానికి కారణాలు, అలాగే వాటి చికిత్సా విధానాలు, తీసుకోవలసిన జాగ్రత్తలు చూశారు కదా. మరిప్పుడు హోమ్ రెమెడీస్ చూసేద్దాం. ఇవి ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుని చక్కగా పులిపిర్లను నయం చేసుకోవచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా. మరి ఆ రెమెడీకి ఏమేం కావాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకోండి. అందులో కొంచెం పసుపు వేయండి. మీకు కుదిరితే మంచి పసుపును తీసుకోండి. అంటే వంటల్లో వాడేది కాకుండా ఆయుర్వేదిక్ షాపులో మంచి పసుపు దొరుకుతుంది, దాన్ని తీసుకోండి. పసుపు మనకి యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది. ముందుగా మనం చెప్పుకున్నట్టు పులిపిర్లు వైరస్ వల్ల వస్తాయని చెప్పుకున్నాం కదా, దానికోసమని పసుపు వాడుతున్నాం. ఇందులో కొంచెం ఇప్పుడు వంట సోడా వేయండి. అంటే మనం వంటల్లో వాడుతాం కదా, తినే సోడా అంటారు కదా, దాన్ని వేసుకోండి. ఈ వంట సోడా వల్ల పులిపిర్ల దగ్గర మనం అప్లై చేస్తే పులిపిర్లు మెత్తబరుస్తుంది వంట సోడా, అలాగే శుభ్రం చేస్తుంది కూడా. ఇప్పుడు పసుపు, వంట సోడా ఎంత తీసుకున్నారో అంతే క్వాంటిటీలో కొంచెం సున్నం వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ సున్నం మనకి కిల్లి షాపుల్లో దొరుకుతుంది. ఆ సున్నాన్ని మీరు తెచ్చుకోండి. బయట మార్కెట్లో ఈజీగానే దొరుకుతుంది. పులిపిర్లు రాలి పడిపోవడానికి సున్నం చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ క్వాంటిటీ అనేది మీకు ఎన్ని పులిపిర్లు ఉన్నాయో దాన్ని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం ఇక్కడ కొంచెమే తయారు చేస్తున్నాం. ఇప్పుడు ఇందులో కొంచెం నిమ్మరసాన్ని పిండండి. అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మరసం లేదా ఒక స్పూన్ వరకు అయినా నిమ్మరసాన్ని పిండండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ వంట సోడా అలాగే తినే సున్నం వేసుకున్నాం కదా, అందుకని నిమ్మరసం వేయగానే కొంచెం నురగలా వస్తుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మనం తీసుకోబోయే మరో పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ కాఫీ పొడి. మీరు ఏ బ్రాండ్ అయినా కాఫీ పొడి తీసుకోవచ్చు. ముందు మీరు ఇంగ్రీడియంట్స్ వంట సోడా, సున్నం, పసుపు ఎంతైతే తీసుకున్నారో అంతే కాఫీ పొడిని వేసి బాగా కలపండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం కాఫీ పొడి తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఈ రెమెడీ మనం అప్లై చేసిన తర్వాత ఆ భాగంలో అంటే ఎక్కడ పులిపిర్లున్నాయో అక్కడ ఇరిటేషన్ కానీ, చర్మం దద్దుర్లు రావడం కానీ, ఎర్రగా మారడం కానీ జరగకుండా కాఫీ పొడి ప్రొటెక్ట్ చేస్తుంది. అంతేకాకుండా ఆ ప్రాంతంలో చర్మం డ్యామేజ్ అవ్వకుండా కాఫీ పొడి చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని మరొకసారి బాగా కలిపి పక్కనుంచండి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకోండి. ఇది రెండో రెమెడీ. దీనికోసం మనం ఒక 4 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసేసి రోట్లో కచ్చాపచ్చగా దంచుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ వెల్లుల్లి రసాన్ని తీసుకోబోతున్నాం. మొదట్లో చెప్పుకున్నాం కదా, ఇది వైరస్ వల్ల వస్తుంది అని. అంటే ఈ పులిపిర్లలో ఉండే బ్యాక్టీరియాని కానీ ఎటువంటి మలినాలన్నింటినీ కూడా శుభ్రంగా క్లీన్ చేయడానికి వెల్లుల్లి రసం బాగా ఉపయోగపడుతుంది. ఈ వెల్లుల్లి దంచేటప్పుడే కొంచెం నిమ్మరసాన్ని కూడా పిండి దంచితే మంచిగా రసం వస్తుంది. ఇలా బాగా దంచిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో గాని లేదా ఒక క్లాత్ సహాయంతో గాని మరొక చిన్న బౌల్లోకి ఈ వెల్లుల్లి రసాన్ని పిండుకోండి.
ఇలా పిండుకున్న రసంలో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సున్నాన్ని కూడా యాడ్ చేయండి. వీటన్నింటినీ బాగా కలిపి పక్కనుంచండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రెండు రెమెడీస్ చేసుకున్నాం కదా, రెండు కూడా రెడీ అయిపోయాయి. వీటిని ఇప్పుడు ఎలా వాడాలో చూద్దాం. ఇలా హోమ్ రెమెడీ అప్లై చేయాలి అనుకుంటే సెలవు రోజుల్లో అయితే మంచిది. ఎందుకంటే ఇది అప్లై చేసి అలా వదిలేయకుండా మీరు ఎక్కడైతే పులిపిరి ఉందో అక్కడ అప్లై చేశారు కదా, అప్పుడు డ్రై అయిపోతూ ఉంటుంది. అలా డ్రై అయిపోయినప్పుడు మళ్ళీ మీరు అప్లై చేస్తూ ఉండాలి. అలా 5-6 టైమ్స్ అయినా అప్లై చేస్తూ ఉంటే పులిపిర్లు చాలా తొందరగా రాలిపోతాయి. ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ముందుగా పులిపిర్లు ఉన్న ప్రాంతంలో, అంటే మీకు ఎక్కడెక్కడ పులిపిర్లు ఉన్నాయో అక్కడ ఒక ఇయర్ బడ్ తీసుకోండి. లేదా మరే పుల్లలు తీసుకున్నా కొంచెం హార్డ్గా ఉంటాయి. అందుకని దూదితో గాని లేదా ఇయర్ బడ్ గాని తీసుకుంటే మంచిది, అప్లై చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న రెండు ఇంగ్రీడియంట్స్లో ఏది మీకు ఈజీగా అనుకుంటే దాన్ని ప్రిపేర్ చేసుకుని మీ పులిపిర్ల మీద ఇయర్ బడ్తో అప్లై చేయండి. ఒక విషయం మర్చిపోకండి, ఇది స్కిన్కి టచ్ అవ్వకుండా చూడాలి. ఎందుకంటే మనం ఇందులో సున్నం వేసాం, మర్చిపోకండి. అది మామూలుగానే స్కిన్ పై ఉంటే పొక్కిపోయేలా చేస్తుంది, అంటే ర్యాషెస్ వచ్చేలాగా అవుతుంది. కాబట్టి చాలా కేర్గా, ఒకవేళ మీకు వీలు కాకపోతే మీకు ఎవరి సహాయమన్నా తీసుకుని పులిపిర్ల మీద మాత్రమే ఆ రెమెడీని అప్లై చేయండి. స్కిన్కి తగలకుండా అప్లై చేయమని చెప్పండి. ఇలా ఆరిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇలా 6 or 7 times మీరు అప్లై చేస్తూ వీడియోలో చూపిస్తున్నట్లుగా చాలా కేర్గా అప్లై చేయండి. చిన్న పులిపిర్లైతే ఒక రోజులోనే రాలిపోతాయి. కొంచెం పెద్ద సైజు ఉంటే గనక 2-3 డేస్లో ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరైతే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే మీరు హాస్పిటల్కి వెళ్ళినా, అంతెందుకు బ్యూటీ పార్లర్కి వెళ్ళినా చాలా హార్డ్గా పులిపిర్లను తీస్తారు. కొంతమంది అయితే కాల్చి పులిపిర్లను తీస్తారు. అలా కాల్చినప్పుడు స్కిన్ దగ్గర హోల్ పడిపోవడం, బ్లాక్గా ఓపెన్ పోర్స్లా ఉండడం, స్కిన్ చాలా వరకు డ్యామేజ్ అయిపోవడం జరుగుతుంది. పైగా ఖర్చుతో కూడుకున్నది కూడా. అంత డబ్బులు పోసి మనం మళ్ళీ స్కిన్ని డ్యామేజ్ చేసుకునే కంటే హోమ్ రెమెడీ తయారు చేసుకుని అప్లై చేసుకుంటే చాలా తొందరగా పులిపిర్లు రాలిపోతాయి. అలాగే శాశ్వతంగా కూడా పోతాయి. చాలా ఈజీగా తయారు చేసుకునే ఈ రెమెడీని మీరైతే తప్పకుండా తయారు చేసుకుని వాడండి. ఇంట్లోనే ఈజీగా పులిపిర్లకు శాశ్వతంగా చెక్ పెట్టొచ్చు. మరి తప్పకుండా ఈ రెమెడీ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.